మనుషుల పుట్టుకే ఓ అద్భుతం. రక్తపు ముద్దలా ఏర్పడి కాళ్ళు, చేతులు, మెదడు, గుండె ఇలా రకరకాల అవయవాలన్నీ కూడా కడుపులోనే పొంది భూమి మీదకు మనిషి రూపంలో వస్తాడు. మనం ఆ అవయవాల పనితీరు అలాగే వాటిలో వచ్చే మార్పులన్నింటినీ గమనిస్తే అంతా చాలా అద్భుతంగా అనిపిస్తుంది, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మనుషుల రూపురేఖలు, రంగు, అవయవాలు ఇలా రకరకాల భాగాలు, వాటి పనితీరు గురించి ఒక్కసారి ఆలోచిస్తే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తాయి. మరి ఇలాంటి ఎన్నో అద్భుతాలున్న మానవ శరీరం గురించి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నంబర్ వన్, మనిషి యొక్క కన్ను. మనుషుల కన్ను డిజిటల్ కెమెరా లాంటిది. ఇందులో ఐదు వందల డెబ్బై ఆరు మెగాపిక్సెల్స్ ఉంటాయి. మన కంటి చూపు అనేది మన కన్ను పది మిలియన్ల అంటే ఒక కోటి వేర్వేరు రంగులను స్పష్టంగా గుర్తించగలదు. నంబర్ టూ, మనిషికి నిద్ర, ఆహారం ఈ రెండిట్లో ఏది ముఖ్యమనే ప్రశ్న వస్తే మనుషులకు ఆహారం లేకపోతే శరీర సౌష్ఠవాన్ని బట్టి కొన్ని వారాల పాటు మనిషి బతకగలడు. కానీ నిద్ర లేకుండా మాత్రం పదకొండు రోజుల కంటే ఎక్కువ బతకలేడు. నంబర్ త్రీ, మానవ చర్మం. చర్మం మానవ శరీరంలో అతిపెద్ద అవయవం. ప్రతి నిమిషానికి మీ చర్మం యాభై వేల కణాలను బయటికి పంపి కొత్త కణాలను ఉత్పత్తి చేస్తుంది. మీ మొత్తం జీవితకాలంలో ఎయిటీన్ పాయింట్ వన్ కేజీల చర్మాన్ని క్రియేట్ చేస్తుంది. పద్దెనిమిది కేజీల చర్మాన్ని తయారు చేస్తుందన్నమాట. నంబర్ ఫోర్, ఆలోచన శక్తి. మీ మెదడు ఎల్లప్పుడూ పనిచేస్తూనే ఉంటుంది. నిద్రపోయేటప్పుడు మీ మెదడు చాలా యాక్టివ్గా ఉంటుంది. ఒక వ్యక్తి రోజుకి దాదాపు డెబ్బై వేల ఆలోచనలు చేస్తారని సైంటిస్టులు చెబుతున్నారు. నంబర్ ఫైవ్, మనుషులకు కలలు ఎందుకు ఎక్కువగా గుర్తుండవు? నిద్రలో మనకి ఐదు దశలు ఉంటాయి. చివరి దశలో గాఢమైన నిద్ర పడుతుంది. గాఢంగా నిద్ర పట్టినప్పుడే మెదడు అత్యంత చురుకుగా పనిచేస్తుంది. ఎంత చురుకుగా పనిచేస్తుందంటే మెదడులో మెదిలే ఆలోచనలకు తగ్గట్లుగా కంటిపాపలు స్పందిస్తాయి. దీంతో రంగురంగుల కలలు పడతాయి. నిద్ర గాఢత కారణంగా ఈ దశలో వచ్చే తొంభై శాతం కలలు ఎవ్వరికీ గుర్తుండవు. Number six, brain. Brain అనేది అరవై శాతం ఫ్యాట్ కలిగి ఉంటుంది. అరవై శాతం వరకు కొవ్వు కలిగి ఉంటుందన్నమాట. కానీ బ్రెయిన్ చాలా హార్డ్ వర్క్ చేస్తుంది. మన బ్రెయిన్కి ఎప్పుడైనా సరే ఇరవై ఐదు వాట్ల పవర్ని ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉంటుంది. అంతేకాకుండా మెదడు యొక్క మెమొరీ కెపాసిటీ అనేది వన్ మిలియన్ జిగాబైట్స్ ఉంటుంది. అంటే పది లక్షల జిగాబైట్స్ యొక్క మెమొరీ కెపాసిటీ కలిగి ఉంటుందన్నమాట. నంబర్ సెవెన్, ఎముకలు. మనుషుల యొక్క ఎముకలు. మనుషులు పుట్టినప్పుడు మూడు వందలకు పైగా ఎముకలు ఉంటాయి. ఎప్పుడైతే మనుషులు పెద్దవాళ్ళు అవుతారో అప్పుడు మీ ఎముకలు రెండు వందల ఆరుకి తగ్గిపోతాయి. ఇలా మనుషులు పెద్దవాళ్ళు అయినప్పుడు రెండు వందల ఆరు మాత్రమే ఎందుకు ఉంటాయంటే కొన్ని ఎముకలు ఒకదానికొకటి కలవడం వల్ల ఈ లెక్క మారుతుంది.
అప్పుడే పుట్టిన బిడ్డ తన తల్లి ముఖాన్ని కొన్ని గంటల్లోనే గుర్తించగలదు. Number nine, age. మనుషుల మెదడు వాళ్ళ వయసు రెండేళ్లు ఉన్నప్పుడు మిగిలిన వయసుతో పోల్చితే ఎక్కువ కణాలను కలిగి ఉంటుంది. కానీ అవి మెచ్యూర్ అవ్వడానికి ఇరవై ఏళ్ళు టైం పడుతుంది. నంబర్ టెన్, లాలాజలం. ఒక మనిషి రోజుకి ఒక లీటర్ లాలాజలంని ఉత్పత్తి చేస్తాడట. అంటే అతని మొత్తం జీవితకాలంలో ఇరవై మూడు వేలకు పైగా లీటర్ల లాలాజలంని ఉత్పత్తి చేస్తారు. ఆ లాలాజలంతో రెండు స్విమ్మింగ్ పూల్స్ని తయారు చేయొచ్చంట. Number eleven, D N A cells. D N A cells అనేవి మనుషుల శరీరంలో పది మిలియన్ల మైల్స్ దూరం స్ట్రెచ్ చేయవచ్చు. నంబర్ ట్వెల్వ్, హెయిర్. మీ జుట్టు. మీ జుట్టు నాలుగు వారాలకు ఒకసారి ఒక ఇంచు వరకు పెరుగుతుందట. అలా ఆరు నెలలు పెరిగి తర్వాత ఊడిపోతుంది. మళ్ళీ అదే ప్లేస్లో కొత్త జుట్టు పెరుగుతుంది. నంబర్ థర్టీన్, వాసన. మనిషి యొక్క మెదడు అనేది యాభై వేల రకాల సెంటు వాసనలను గుర్తు పెట్టుకోగలదు. నంబర్ ఫోర్టీన్, నీళ్లు. మనుషులు తమ జీవితకాలం మొత్తంలో డెబ్బై ఐదు వేల లీటర్ల నీళ్లు తాగుతారు. నంబర్ ఫిఫ్టీన్, మనుషుల యొక్క ముక్కు అలాగే చెవి. మీకు తెలుసా, మనుషుల ముక్కు అలాగే చెవి ఇవి రెండు పెరగడం ఎప్పటికీ ఆగదు, జీవితకాలం పెరుగుతూనే ఉంటుంది. Number sixteen, tongue prints. ప్రతి ఒక్క మనిషికి ఫింగర్ ప్రింట్స్ ఎలా ఉంటాయో ఫింగర్ ప్రింట్స్ లాగానే ప్రతి వ్యక్తికి వేర్వేరు టంగ్ ప్రింట్స్ కూడా ఉంటాయి. Number seventeen, taste buds. మీ నోరు దాదాపు పదివేల టేస్ట్ బడ్స్ కలిగి ఉంటుంది. నంబర్ ఎయిటీన్, ఎముకల కలర్. మీకు ఎముకల కలర్ ఏంటో తెలుసా? అందరూ ఎముకలు వైట్గా ఉంటాయని అనుకుంటారు, కానీ ఎముకల కలర్ లైట్ బ్రౌన్గా ఉంటాయి. మ్యూజియంలో పెట్టే ఎముకలను ఉడికించి క్లీన్ చేసి పెడతారు, అందుకే అవి తెల్లగా ఉంటాయి. నంబర్ నైన్టీన్, గుండె కొట్టుకోవడం. ఒకవేళ మనుషుల శరీరం నుంచి గుండెను తీసినా కూడా గుండె కొంత సమయం వరకు అది కొట్టుకుంటూనే ఉంటుంది. ఎందుకంటే ఆ గుండెలో ఉండే ఎలక్ట్రికల్ ఇంపల్సే దీనికి కారణం. ఎలక్ట్రికల్ ఇంపల్స్ ఉండడం వల్ల గుండె కొట్టుకుంటుందన్నమాట. Number twenty, heart beat. Heart beat మీరు వింటున్న మ్యూజిక్ని బట్టి మారుతూ ఉంటుంది. Number twenty one, storage space. మీ మెదడు లాంగ్ టర్మ్ మెమరీ కలిగి ఉంటుంది. నలభై ఏళ్ల వరకు దీన్ని డెవలప్ చేయవచ్చు. అప్పటి వరకు వన్ మిలియన్ లేదా billion separate bits information store చేసుకోవచ్చు. నంబర్ ట్వంటీ టూ, రక్తశుద్ధి. జీవితకాలంలో గుండె ఒకటి పాయింట్ ఐదు మిలియన్ బ్యారెల్స్ బ్లడ్ని శుద్ధి చేస్తుంది. నంబర్ ట్వంటీ త్రీ, తుమ్ము వేగం. మనుషుల తుమ్ము యొక్క వేగం ఎంతో మీకు తెలుసా? మనుషుల తుమ్ము అనేది గంటకు అరవై నాలుగు కిలోమీటర్ల వేగంతో ఉంటుందట. అంటే ఈ వేగం అనేది పులి పరుగుతో సమానమట. నంబర్ ట్వంటీ ఫోర్, ధమనులు. ధమనులు ఎంత పొడవు ఉంటాయో మీకు తెలుసా? ఇవి ఎండు లేకుండా ఉంటే విడిపోకుండా లక్ష కిలోమీటర్లు ఉంటాయట. Number twenty five, heart. శరీరంలో హార్ట్ చాలా హార్డ్ వర్క్ చేసే అవయవం. ప్రతిరోజు ముప్పై కిలోమీటర్ల చిన్న ట్రక్ ప్రయాణం చేయడానికి కావాల్సినంత శక్తిని క్రియేట్ చేస్తుంది. జీవితకాలంలో గుండె చంద్రుడి దగ్గరకు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేందుకు కావాల్సిన ఎనర్జీని ఉత్పత్తి చేస్తుందన్నమాట.
నంబర్ ట్వంటీ సిక్స్, శరీరంలోని అతి చిన్న కణం. స్త్రీ శరీరంలోని అతిపెద్ద కణాలు అండాలు. పురుష శరీరంలో అతి చిన్నవి వీర్య కణాలు. వీర్య కణం కంటే అండం సుమారు ముప్పై రెట్లు పెద్దగా ఉంటుంది. నంబర్ ట్వంటీ సెవెన్, శరీరంలో బలమైన కండరం. దవడ వెనుక భాగంలోని కండరమే శరీరంలోని అత్యంత బలమైన కండరం. నోరుని తెరవాలన్నా మూయాలన్నా ఈ కండరం పనిచేయాల్సిందే. Number twenty eight, nervous system speed. మెదడు నుంచి వచ్చే సంకేతాలు గంటకు రెండు వందల అరవై ఎనిమిది మైళ్ళ వేగంతో ప్రయాణిస్తాయి. నంబర్ ట్వంటీ నైన్, రక్తనాళాల పొడవు. శరీరంలోని అన్ని రక్తనాళాల పొడవు లక్ష మైళ్ళు. నంబర్ థర్టీ, ఊపిరితిత్తులు. ఊపిరితిత్తుల సర్ఫేస్ ఏరియా యాభై నుంచి డెబ్బై ఐదు స్క్వేర్ మీటర్లు ఉంటుంది. అంటే సుమారుగా టెన్నిస్ కోర్టు అంత. Number thirty one, finger prints. తల్లి గర్భంలో ఉన్నప్పుడే హస్తరేఖలతో పాటు ఫింగర్ ప్రింట్స్ కూడా వచ్చేస్తాయి. ఆరు నెలల వయసులో ఇవి ఏర్పడతాయి. నంబర్ థర్టీ టూ, సెకనుకు ఎన్ని కణాలు చనిపోతాయో మీకు తెలుసా? సెకనుకు మనిషి శరీరంలో మూడు వందల మిలియన్ల కణాలు చనిపోతూ మరో మూడు వందల మిలియన్ల కొత్త కణాలు పుడుతూ ఉంటాయి. మనిషి చనిపోయేంత వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. నంబర్ థర్టీ త్రీ, పసిపిల్లలు చేయగలరు. ఊపిరి పీల్చుకోవడం, మింగడం ఈ రెండింటిని ఏకకాలంలో పసిపిల్లలు సునాయాసంగా చేయగలరన్నమాట. పెద్దలకు ఇది చాలా కష్టమైన పని. నంబర్ థర్టీ ఫోర్, రక్త సరఫరా లేని అవయవం. శరీరంలో రక్త సరఫరా లేని ఏకైక భాగం కంటిలోని కార్నియా. గాలి నుంచే నేరుగా ఆక్సిజన్ని తీసుకుంటుంది. నంబర్ థర్టీ ఫైవ్, వెంట్రుకలు. చలికాలంలో కంటే వేసవి కాలంలోనే వెంట్రుకలు వేగంగా పెరుగుతాయి. నంబర్ థర్టీ సిక్స్, కోలుకోలేని భాగం. అనారోగ్యం వల్ల కానీ లేదా మరి ఇతర కారణాల వల్ల కానీ కోల్పోయిన స్థాయికి చేరుకునేందుకు శరీరంలోని ప్రతి అవయవానికి అవకాశం ఉంది. కానీ నోట్లో ఉండే దంతాలకు మాత్రం ఈ అవకాశం ఏమాత్రం లేదు. మనిషి శరీరం గురించి, మనిషి యొక్క అవయవాల గురించి ఆసక్తికరమైన విషయాలు ఇవ్వన్నమాట. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.